రే, రాత్రి సినిమా చాలా బాగుందిరా. ఏంట్రా?
అరే నైటీరా.
హాయ్.
Hello, good night. మాకు నైట్ కావాలి.
ఇప్పుడు కొనుక్కుని రాత్రికి వాడుకుంటాం. రేట్ ఎంత? ఎంత పొగరా నీకు, నన్నే కొంటావా? నీకు తిప్పున్నాడు చెప్తా. ఎవడొస్తాడు ఇప్పుడు?
బట్టతల బాగుందిరా, చిన్న హెలికాప్టర్ దిగొచ్చు దీని మీద. ఏ పోలీసు వెంకటస్వామి దెబ్బ అంటే ఏంటో తెలుసా? బయటికి ఒక్క చుక్క రక్తం కూడా కారదు, కానీ లోపలంతా డొల్లా గుల్లా అయిపోద్ది. వెంకటలక్ష్మి, వెంకటలక్ష్మి, నీకు జరగకూడదు ఏం జరిగిపోలేదు కదా?
లేదండి. అయ్యో, ఏమండి ఏమండి, అయ్యో కూర్చోండి. అమ్మో, ఎంత దెబ్బ తగిలింది పాపిష్టి దాన్ని, నా వల్లే మీకు దెబ్బ తగిలింది.
పర్వాలేదులే, డ్యూటీ మీద ఉన్నాను. దొంగ వెధవలు దొంగ తన్ను తన్నారు.
సమయానికి మీరు రాకపోతే చాలా ఘోరం జరిగిపోయేది.
ఘోరాలు జరగకుండా చూడటమే నా డ్యూటీ.
డ్యూటీలో మీరెంత గట్టివారో ఆ రోజు షాపులో నా మీద రైడ్ చేసినప్పుడే గ్రహించాను.
ఆ రోజు షాపులో నీ సరుకు చూపించగానే నువ్వెంత సిన్సియరో నేను గ్రహించాను.
ప్రేమిస్తే ఎప్పుడూ డ్యూటీ మీద ఉన్నవాడినే ప్రేమించాలనుంది.
నా డ్యూటీని నా లాఠీని లైక్ చేసే వాళ్ళనే నాకు ప్రేమించాలని ఉంది.
నేను నిన్ను ప్రేమిస్తున్నాను
నేను అదే చేస్తున్నాను.
వెంకటస్వామి.
వెంకటలక్ష్మి,
ఓ ఉల్లి పువ్వులాంటి బుల్లి నటమా నిన్ను ఎటులా మరచి ఉందునే. ఓ ఉల్లి పువ్వులాంటి బుల్లి నటమా నిన్ను ఎటులా మరచి ఉందునే. తెల్ల తెల్లని గౌనులో నిన్ను చూసేను, తెల్ల తెల్లని గౌనులో నిన్ను చూసేను. ఆ వంపు ఆ సొంపు ఆ నునుపు ఆ మెరుపు.
డ్యూటీ డ్యూటీ డ్యూటీ.
మరి పెళ్ళెప్పుడు చేసుకుందాం?
ఈ ఏడాళ్ళతో వచ్చిన చిక్కే ఇది. ప్రేమించడం ఆలస్యం, పెళ్ళెప్పుడు అంటూ వెంటబడతారు.
అంటే మీ పని అయిపోగానే పెళ్లి చేసుకోకుండా నన్ను మోసం చేయాలనుకుంటున్నారా?
అబ్బా, పోలీసు వాళ్ళని అనుమానించడం ప్రజలందరికీ అలవాటైపోయింది. నీకెలా చెప్పాలో అర్థం కావట్లేదు. ఇదిగో చూడు, నే కేసుల మీద కేసులు పట్టాలి, ప్రమోషన్ల మీద ప్రమోషన్లు కొట్టాలి. నేను ఇన్స్పెక్టర్ని అవ్వాలి, నువ్వు నా ఇల్లాలి అవ్వాలి.
అయితే నేను ఇన్స్పెక్టర్ భార్యనవుతానన్నమాట.
ఏ
అయ్
నవ్వుతున్నారా? నవ్వు నాలుగు వందల చేటు. ఇక్కడ వానపాములు తాచుపాములై కాటేస్తాయి, దెయ్యాలు కిరీటాలు పెట్టుకు తిరుగుతాయి. ఇవాళ ఏంటో తెలుసా? అమావాస్య. వెళ్ళిపోండి, ఇళ్ళకి వెళ్ళిపోండి, పారిపోండి. లేకపోతే ఏ చెరువులోనో దొరువులోనో తేల్తారు. కటిక చీకట్లో కసాయి వాళ్ళు తిరుగుతారు. ఆ నీళ్ళల్లో నిప్పులు రేగుతాయి, కన్నె పిల్లల కర్మ కాలిపోద్ది. వెళ్ళిపోండి, పారిపోండి, పారిపోండి.
పిచ్చోళ్ళకి ప్రతి పౌర్ణమికి అమావాస్యకి పిచ్చి ముదురుతుందని విన్నాం గానీ ఈ పిచ్చోడికి రోజు ముదురుతుందే. అది మనకి పిచ్చెక్కితే గాని తేలదు గాని మనకెందుకే, పదండి పోదాం. పదండి.